Jaisrimannarayana. Sudarshana Vani Paripurna Vastuki స్వాగతం. ద్వారములకు అంటే మనకు ఉన్నటువంటి Simhadwaram కావచ్చు, ఇతరత్ర ఉపద్వారాలు ఏవైనా కానీ, ఈ ద్వారాలకి మనం గడియలు అనేవి కొన్ని పెడుతూ ఉంటాం. అంటే డబల్ డోర్ ఉంటే మధ్యలో ఉంటుంది, సింగిల్ డోర్ ఉంటే అది వెళ్ళి గుమ్మానికి తగులుతుంది. ఈ ద్వారాలకు సంబంధించినటువంటి గడియలు కొట్టుకోకూడదు అని చెప్పి మనకు శాస్త్రంలో తెలియపరచబడి ఉంది. అంటే ఏమిటి ఏమిటంటే దీనికి దానికి సంబంధం ఏమిటి, వాస్తుకి దీనికి సంబంధం ఏమిటి, అసలు ద్వారాలకు సంబంధించినటువంటి వస్తువు ఏదైతే ఆ తలుపులు అంటామో అవి మనకు ఎక్కడ అమర్చబడి ఉంటాయి? ద్వార బంధానికి అమర్చబడి ఉంటాయి. అంటే ఒక బంధం అంటే చుట్టూతా కూడా అమర్చబడి ఉంటే ఒక ఫ్రేమ్. ఆ బంధానికి అమర్చబడి ఉంటే రెండు రెక్కలని తలుపులు అంటాము. ఈ రెండింటిని బంధించి ఉంచేటువంటి వస్తువుని గడియ అంటాము. అంటే ఈ ద్వారానికి అత్యంత ప్రాముఖ్యత వహిస్తూ అక్కడ ఉన్నటువంటి లక్ష్మీ స్వరూపానికి మనం నిత్యం ఆరాధన చేసుకుంటూ ఉండేటువంటి గడపని మనం ఒక బంధం చేత దాన్ని మూసివేయబడి ఒక గడియలాగా అమర్చబడి ఉంటాం. ఎప్పుడైతే ఈ గడియలు అనేవి ప్రతినిత్యము మనం తగలకుండా, అంటే మనం దాన్ని ముట్టుకోకుండానే అవి అప్పుడప్పుడు గాలి మోగినప్పుడల్లా, లేదంటే తలుపు అటు ఇటు జరిపినప్పుడల్లా అవి టకటకా కొట్టుకోవటం కానీ, పిల్లలు కూడాను గడియలు ఉత్తినే ఆడిస్తూ ఉంటారు. ఇళ్లలో కూడా చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాం, గడియలు కొడుతూ ఉంటారు తలుపు పక్కన నుంచొని, తలుపు తీసి ఉన్నా కానీ కొడుతూ ఉంటారు. ఈ విధంగా కనుక ముఖ్యంగా పట్టపగలు గడియలు ఆ విధంగా కొట్టుకోవటం కనుక జరిగినట్లయితే ఆ గృహంలో అక్కడ నివసించేటువంటి గృహంలో ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వారికి సంబంధించిన వస్తువులు ఎక్కువగా పోతూ ఉంటాయి అంటారు. అంటే గడి ఎప్పుడు కొట్టుకుంటుంది? ఒక రాత్రి జామున తలుపు వేసేటప్పుడు కొట్టుకోవాలి, ప్రొద్దున్నే తలుపు తీసేటప్పుడు కొట్టుకోవాలి, అంతే. మిగతా సమయాల్లో గడియలు కొట్టుకోకూడదు. అంటే మనకు జరిగేటువంటి రెగ్గు ప్రస్తుత దినచర్యలో ఏవి అయితే ఏ సమయంలో మనం చేస్తూ ఉంటామో సమయానికి అనుకూలంగా కాకుండా ప్రతి సమయంలో చేసేటువంటి వాటన్నింటి కూడాను శాస్త్రానికి విరుద్ధంగా చేసినట్టే. ఉదాహరణకు సూర్యోదయంతో నిద్రలేచి మనం దంతధావనం చేసుకోవాలంటే పళ్ళు తోముకోవాలి. పళ్ళు అనేది మనం అప్పుడు తోముకోకుండా ఏ ఒంటి గంటకో నాలుగు గంటలకో తోముకున్నాం అనుకోండి, ఇబ్బందికర అంశమే. ఉదయం చక్కగా స్నానం చేయాలి, పూజా కార్యక్రమం చేయాలి. ఉదయం స్నానం చేయకుండా మధ్యాహ్నం చేస్తే, మధ్యాహ్నం చేసేటువంటి మిట్ట మధ్యాహ్నం చేసే స్నానాలకి వాటికి వేరే సమయం ఉంటుంది, అపరకర్మంలో చేస్తారు, ప్రతినిత్యం చేయము. అట్టగని గడియలు రాత్రిపూట వేసేటప్పుడు తగలాలి, ప్రొద్దున్నే మనకు తలుపు తీసేటప్పుడు మోగాలి. విడి సమయాల్లో గడియలు కనుక కొట్టుకున్నట్లయితే దొంగలు పడతారంటారు. లేదు అంటే దొంగలు పడతలేదండి మా ఇంట్లో అంటారు కొంతమంది. దొంగలు పడకపోతే ఇంట్లో వస్తువులు ఎప్పుడు ఏదో ఒక వస్తువు మనం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. బయటికి తీసుకెళ్తే పర్సు పోయిందంటారు, లేదంటే ఇంట్లో వెయ్యి రూపాయలు అక్కడ పెట్టాం కనబడతలేదంటారు, లేదంటే ఇంకో చీరలు రెండు చీరలు వెళ్ళిపోయినాయి అంటారు, లేదంటే నా మొబైల్ పోయిందంటారు. వస్తువు అంటే ఆ ధనంతో కూడుకున్న వస్తువులు ఏమున్నా కానీ వెళ్ళిపోతూ ఉంటాయి అంటారు. కనుక ద్వారాలకు సంబంధించిన గడియలు కొట్టుకోకూడదు. వీలైతే దానికి ఆ గడికి ఎప్పుడు కూడాను పది రోజులకో నెలకు ఒకసారి కాస్త కొబ్బరి నూనె లాంటిది పెడితే అది ప్రతిసారి లూజుగా కొట్టుకోకుండా కాస్త ఫ్రీగా ఉంటుంది. మనం పట్టుకున్నప్పుడు అది ఆడుతూ ఉంటుంది, మిగతా అప్పుడు అట్లా ఉండిపోతుంది. ఆ ఆయిల్ అనేది అక్కడ పూయటం వల్ల అది అతుక్కొని అట్లా ఉంటుంది అనమాట. కనుక ద్వారాలకి గడియలు కొట్టుకోకుండా ఉండటం మంచిది. ఆ విధంగా ఉన్నట్లయితే వీలైనంతగా దాన్ని మళ్ళీ రిపేర్ చేయించుకోవటము, స్క్రూలు ఊడిపోతే వెంటనే స్క్రూ వేయించుకోవటము చేసుకోండి. కొంత మటుకు మనం మన దగ్గర ఉన్న ధనాన్ని మనం నిలుపుకునే అవకాశం అనేది ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.